Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అటుకులతో స్పాంజీగా దోశలను ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎటువంటి పప్పులు నానబెట్టే అవసరం లేకుండా అప్పటికప్పుడు ఈ ఇన్స్టెంట్ దోశల్ని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఏదైనా మీకు నచ్చిన చట్నీతో ఈ దోశలను తిన్నారంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ దోశల కోసం ఒక అరకప్పు అటుకులు తీసుకొని ఈ అటుకుల్ని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యి కలర్ మారిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. దీన్నే ఉప్మా రవ్వని కూడా అంటారు. ఇప్పుడు ఈ రవ్వ అటుకులు బాగా ఫ్రై అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు రవ్వ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే రవ్వను ఫ్రై చేయాలి. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయకూడదండి. మనకి రవ్వ అనేది ఫ్రై అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న అటుకులు రవ్వని వేసుకోవాలండి. ఇందులోకి ఒక హాఫ్ కప్ పెరుగును వేసుకొని ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం దోశ పిండి ఎలా అయితే మిక్సీ వేసుకుంటామో అలాగే ఈ పిండిని కూడా మిక్సీ వేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, మనకి దోశ పిండి ఎలా ఉంటుందో అలాగే ఈ పిండి అనేది ఉంది. పిండి వేసుకున్న మిక్సీ జార్లోనే ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం ఈ పిండిలో కలుపుకోవచ్చు. దోశలు కొంచెం సాఫ్ట్గా రావటం కోసం ఒక టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసుకున్నాను. గోధుమ పిండిని వేసుకోకపోయినా మీకు దోశలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ పిండి మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశ వేసుకుంటున్నాం కాబట్టి ఒక half table spoon baking soda వేసుకుంటే దోశలు అనేవి చాలా స్పాంజీగా వస్తాయండి. ఇప్పుడు వీటన్నింటినీ కలిసే విధంగా ఈ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి.
మీకు పిండి కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకొని లూజ్గా ఈ పిండిని కలుపుకోవాలి. మనం రెడీ చేసుకున్న పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. మనకి ఈ పిండి కొంచెం నానేసరికి ఇందులోకి ఒక టేస్టీ చట్నీని తయారు చేసుకుందాం. ఈ చట్నీ కోసం ఒక కప్పు పల్లీలను తీసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఈ పల్లీలని ఫ్రై చేయాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని కొంచెం చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరిని వేసుకొని ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు, ఒక రెండు రెమ్మలు చింతపండు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చట్నీని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు చట్నీ కోసం పోపు అనేది ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ వేసుకొని పెట్టుకున్న చట్నీని ఈ పోపులో వేసుకొని ఒకసారి కలుపుకున్నామంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న దోశ పిండిని ఒకసారి కలుపుకొని మనం దోశలు వేసుకుందాం. మనకి పప్పుతో రుబ్బితే దోశ పిండి ఎలా ఉంటుందో చూడటానికి అలాగే ఉంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయిన తర్వాత ఒక గంట పిండిని తీసుకొని మనం దోశ వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఈ దోశ కొంచెం కాలిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని దోశను కాల్చుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో దోశలు అనేవి చాలా స్పాంజీగా వచ్చేసినాయి. ఇలాగే మిగిలిన దోశలను కూడా వేసుకోవాలి. నేను చూపించిన కొలతలతో దోశలు వేసుకున్నారంటే మీకు దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఎప్పుడూ తినే దోశలు కాకుండా ఇలా ఒకసారి వేసుకొని చూడండి, దోశలు టేస్ట్ చాలా బాగున్నాయి. మనం రెడీ చేసుకున్న పిండిలో కొంచెం వాటర్ తక్కువగా వేసుకొని సెట్ దోశలు వేసుకున్న దోశలు అనేవి చాలా బాగా వస్తాయి.
అటుకులతో చేసుకునే ఈ ఇన్స్టెంట్ దోశల్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. దోశలు ఎలా వచ్చాయో ఒక చిన్న కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.